హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగోండి నా దీపం అయితే పెట్టేశాను. పూలు పొద్దున పొద్దున్న 5:30కి మెలకు వచ్చింది. రోజు లెగిస్తాను కదా, అలా లెగిసిపోయి పూలన్నీ ఏరుకున్నాను. మొగ్గలు ఉన్నాయి కానీ ఆ పై ఎవరు తెంపుకుంటారు కదా అని ఉద్దేశానికి ఒగ్గేశాను. ఇవన్నీ పెట్టాను. కొంచెం లడ్డు ప్రసాదం పెట్టాను. ఇదేమో పూజ అయిపోయింది. మేము ఇలాగ పైన పెట్టలేదు, ప్లేస్ అయితే లేదు ఇది అందుకు కింద పెట్టేసి కొంచెం నీళ్ళు వేసి 3 సార్లు తండ్రికి చూపెట్టేశాను. తులసి కోటకు కూడా పూజ అయిపోయింది. టిఫిన్ కంప్లీట్ అయిపోయిందండి. మా ఆయన అయితే పడుకుని పోయారు, మొత్తంగా ఉందని సెలవు ఇవ్వాలి ఇచ్చేది హాలిడే, హోలీ హాలిడే. టీ చేసుకుంటే ఇక్కడికి హాలిడే, నాన్నకి హాలిడే కదా, హాయ్ కూర్చున్నారు. ఇప్పుడైతే జంతికలు ఇచ్చాను, తిన్నాడు. పోకిమాన్ బొమ్మలు వేసాను. నాన్నైతే ఏదో సెల్లోని బొమ్మలు చూసుకుంటున్నారు, ఇవే సినిమాలు. ఇది డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. సంవత్సరంన్నర, ఇది 2 సంవత్సరాలు అయిపోయింది కొని ఇప్పుడు కట్ చేస్తున్నాను, కూర్చొని కుడతాను. ఇవాళ కట్ చేసిన ప్యాంట్ అలాగా ఓపిక మీద కూర్చొని కుట్టుకున్నాను. ప్యాంట్ అయిపోయింది, చున్నీ కుట్టాను, ఇంకా టాప్ ఒక్కటే కుట్టాలి. బుజ్జిగడు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంకా మా ఆయన అయితే శేష్ పాన్ వేసుకొని పడుకున్నారు. అన్నంకైతే పెట్టేశాను, ఉడకపోతే ఇంకా తినడమే. కూరలు వేడి చేసుకొని తినేస్తే అయిపోయినట్టుగా. పెరుగుంది, ఉప్పు ఉంది, అన్నీ వేసుకొని తినడమే. భోజనాలు అయితే అయిపోయి మా ఆయన ఏమో పడుకుని పోదామంటున్నారు.
నీకే నిన్న మత్తు పడుకున్నాను, నేను ఎక్కడ పడుకున్నాను? ఈరోజు రెస్ట్ తీసుకుంటూ కొద్దిగా
నువ్వు ఏదో మంచి సినిమా వస్తుంది, అలా సీరియస్ వచ్చేస్తుంది. ఏం సినిమా చూస్తాను?
అదృష్టం కొద్ది ఈరోజు సెలవు వచ్చింది కాబట్టి సరిపోయింది హోలీ, లేదంటే దెబ్బ అయిపోతుంది.
ఇదిగోండి వాళ్ళు పడుకొని లేచాక ఏదో చేయమంటున్నారు స్పెషల్గా, చూడాలి.
హోలీ స్పెషల్ ఏదైనా ఉండే
ఇవాళ ఏది కావాలి చెప్తే నేను నాకు తెలిసినట్టుగా, తెలియని మీద నేను చేయలేను.
ముందు పడుకొని లెగిస్తే అప్పుడు టైం బట్టి చూద్దాం.
చేస్తాను, చెయ్యాలి అనుకుంటే చేయగలను. అదే నువ్వు చెప్పాలి ముందు నాకు.
చెప్తాను, ఆలోచిస్తుంది నిద్రలో ఆలోచించి
నిద్రలో ఆలోచిస్తే యో కష్టపడి చెప్తే నేను చేయలేను.
కష్టం లేదు, సులువుగా చెప్తాను.
సులువు చెప్పావు అనుకో, ఏదో నాకు తెలియదు కూడా నేను ప్రాక్టీస్ చేయగలను.
Okay.
Okay, సాయంత్రం బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈవినింగ్ అండి. ఇదిగోండి మా ఆయనకి ఆకలేసిందని మ్యాగీ అయితే చేయమన్నారు. సామాన్లు క్లీన్ చేస్తూ మొత్తం మ్యాగీ చేస్తాను. మా ఆయన అయితే ఏదో ఫోన్ వచ్చింది బయటకు వెళ్ళారు. బుజ్జిగడికి కూడా లేపాను, జంతికలు ఉంటే ఇచ్చాను. మళ్ళీ రాత్రికి ఇబ్బంది పెట్టేస్తాడు పడుకోవడానికి అనేసి లేపేసాను ఫాస్ట్గా.
Hi friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి మా నోహి ఏమో సీరియస్గా. నోహి ఏటమ్మా చాచా ఏటిదే చాచా చౌదావట చక్ చాచా నోహి చక్ చికెన్ రావట్లేదా? రాలేదా? వస్తుంది వస్తుంది ఉండమ్మా. చూడండి చక్ చికెన్ అంటే ఎంత ఇంట్రెస్ట్. ఇప్పుడు మా నవ్య ఏమో సీరియస్గా ఉదయం నుంచి స్టార్ట్ చేసింది డ్రెస్ కుట్టడం. పాత మెటీరియల్ ఉంటే చాలా రోజులు అయిపోయింది తీసి, జస్ట్ టూ ఇయర్స్ అయింది తీసుకొని.
చాలా రోజులైంది అది కూడా. నేను ఒప్పుకో చెప్పాను ఆల్రెడీ వీడియోలో కూడా, 2 ఇయర్స్ అయిపోయిందని తీసి ఇవాళ పనంతా ఎత్తి చేసుకుంటున్నాను. అది ఏదో ఇగో ఫస్ట్ ఫ్రంట్ అయిపోతే అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, ప్యాంట్ అయిపోయింది.
ఇప్పుడు మొత్తం ప్యాంట్ అయితే కుట్టింది, ఇప్పుడు టాప్ కుడుతుంది.
పొద్దున్నే కుట్టేస్తాను. ఎలాగా మనకు ఉగాది వస్తుంది వేసుకుంటాను, లేదంటే నాకు రేపు నచ్చింది అనుకోండి రేపు వేసేసుకుంటాను.
ఫ్రెండ్స్, యాక్చువల్గా మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్దాం అనుకుంటున్నాము. ఏంటి అని అంటే, ఫస్ట్ అందరూ కూడా ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు, ఆడవాళ్ళు గుండు చేసుకోకూడదు, గుండు చేసుకోకూడదని. యాక్చువల్గా దానికి చిన్న హెల్త్ ఇష్యూ ఉంది నవ్యకి. సో దానికోసం నేను ఇంతకుముందు మీకు చెప్పాం కదా ఒకసారి, కాకినాడలో సతీష్ ధరణి వాళ్ళు ఉండేటప్పుడు మేము ట్రీట్మెంట్ చేసుకున్నాం కదా, మీకు ఐడియా ఉంటుంది, సోరియాసిస్ వచ్చిందని. అది యాక్చువల్గా కంట్రోల్ అయ్యింది, మళ్ళీ సడన్గా హెవీ అయిపోయింది. పాపం మొన్న వింటర్ సీజన్ చలికాలం చాలా ఎక్కువ అవుతుంది, అది చలికాలంలో బాగా స్ప్రెడ్ అవుతుంది. సో దానివల్ల ఏమైందనంటే హెడ్ మొత్తం చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు నవ్య, బాధపడకే.
మరి బాధపడడానికి ఏంట్లేదు, నేనేం బాధపడను.
ఇదిగోండి మొత్తం తలంతా ఇదైపోయింది. సో దానివల్ల ఏమైందనంటే తను ఉండలేకపోతుంది పూర్తిగా, హెడేక్ రావడము, తర్వాత విపరీతమైన నొప్పి రావడం, దురదలు వచ్చేయడం.
ఇచ్చింగ్ ఎక్కువ అయిపోయింది.
డాక్టర్ దగ్గరికి వెళ్తే ట్రీట్మెంట్ చేయాలమ్మా, మళ్ళీ కోర్సు వాడాలి, అది కంటిన్యూగా వాడాలి. తొలేసారు, కంట్రోల్ అయింది, కానీ మళ్ళీ వచ్చేసింది. సో ఈసారి మరలా ఇది జుత్తు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మీకు కూడా, వీలైతే జుత్తు తీసేయండి అని అన్నారు. ఈలోపు మా నాన్నమ్మ గారు కూడా కిందటిసారి మొక్కుకున్నారు, నోహికి లాస్ట్ ఇయర్ బాగాలేదని చెప్పేసి. సో అప్పుడు మన నవ్య కూడా కొంచెం తగ్గితే వచ్చి మరలా తలనీలాలు ఇస్తుందని మొక్కుకుంది మా నాన్నమ్మ,
నా గురించి కూడా మొక్కుకున్నారు.
నోహికి కూడా
అలాగైతే వచ్చి మొక్కుకుంటామన్నారు. ఈలోపు ఇది తీసాము, ఈలోపు నోహికి కూడా మళ్ళీ హెల్త్ ఇష్యూ వచ్చింది. మా అదృష్టమో దురదృష్టమో అనుకోవాలా, ఎప్పుడు ఇది అనుకుంటే అప్పుడే అది అవుతుంది.
అంతే.
సో దానివల్ల ఇప్పుడు నవ్యకి యాక్చువల్గా మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకటి మా నాన్నమ్మ గారు మొక్కుకోవడం, రెండోది డాక్టర్ గారు సజెస్ట్ చేశారు అది హెయిర్ తీసేస్తే నీట్గా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో దానికోసం అని చెప్పేసి అది తీసాము. ఇందులో మాకు బాధపడాల్సిన అవసరం లేదు, ఇది లేదు, మా బ్యాడ్ లక్ అంతే అనుకోవాలి, అంతే.
అంతే.
ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే హెయిర్ విషయంలో అలాగ అయిపోయింది నవ్యకి, అంతే
నాకు ఇది లేకపోతే హెయిర్ తీసే అవసరం కూడా నాకు లేదు, అసలు నాకు ఇష్టపడదా
అంతే. ఫోన్ మా అమ్మమ్మ గారు మొక్కుకున్నారు, నాన్నమ్మ గారు, మా నాన్నమ్మ గారు ఎందుకు బాబు హెల్త్ కోసం అని చెప్పేసి మాకుండే ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే వచ్చి మొక్కు తలనీలాలు ఇస్తారని మొక్కుకున్నారు.
మొక్కుకున్నారు.
ఈలోపు నవ్యకి ట్రీట్మెంట్ కూడా ఉంది, దీనికోసం అని చెప్పేసి తీసాం. సమ్మర్లో కదా, ఇలాగ నోహికి కూడా వాళ్ళ హాలిడేస్ సమ్మర్ హాలిడేస్లో ఒక 1 వీక్ 10 డేస్ నవ్య వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి అక్కడ దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంది, అక్కడ చూపిస్తామన్నారు. ఆ డాక్టర్ చూపిస్తే అది చెప్పారు, అందుకోసం అని చెప్పేసి తీసాం, ఇంకేం లేదు. జస్ట్ మీకు క్లారిటీ ఇద్దామని చెప్పేసి చూపిస్తున్నాము. యాక్చువల్గా మాకు వీడియో అది తీయడం ఇష్టం లేక రోజు కూడా నవ్య చున్నీ కప్పుకోవడమో లేకపోతే హ్యాట్ పెట్టుకోవడమో ఇవన్నీ చేసింది. మాకు బాధ అనిపిస్తుంది కదా వీడియో, మాకు మేము చూస్తుంటాము, తర్వాత మా చుట్టాలు చూస్తుంటారు, మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తుంటారు, మాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు చూస్తారని కదా మాకు బాధ అనిపిస్తుంది, ఏంటి ఇలాగ అయిపోయిందని చెప్పేసి. అందుకోసమనే చూపించలేదు. ఈ రోజు ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఎందుకు గుండె తీసుకున్నారు అలా తీసుకోకూడదు కదా అని. దానికి చిన్న క్లారిటీ కోసం అని చెప్పేసి పెట్టాము, అంతకుమించి ఏం కాదు కదా. ఓకేనా ఏ నవ్య?
మీ గురించి క్లారిటీ ఇచ్చాము, కానీ మీరు తప్పుగా అనుకోకండి, మీ గురించి నేను క్లారిటీ ఇచ్చాము.
అంతే.
కానీ అక్కడ మా అమ్మ అయితే చూసుకొని ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది.
అంటే బాధపడుతుంది, అందరూ బాధపడుతున్నారు.
నేనంతా
కాకపోతే ఏంటంటే ఏంటి ఇలాగ అయిపోయింది, ఎంతో నీట్గా ఉన్నది హెయిర్ ఇలాగ అయిపోయింది అని చెప్పేసి అంతే. అప్పుడు ట్రీట్మెంట్ చేసినప్పుడు కాకినాడ మెడిసిన్ వాడినప్పుడు బాగానే కంట్రోల్ అయిపోయింది, తగ్గిపోయింది కూడా. మరలా ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చలి ఎక్కువైంది కదా, చలి ఎక్కువగా ఉండేటప్పుడు ఇది స్ప్రెడ్ అవుతుంది బాగా. సో అంతే, మా బ్యాడ్ లక్ అంతే, ఇంకా అంతమించి అనడానికి ఏం లేదు.
లేకపోతే నా హెయిర్ అంత బాగుంది, పెద్ద హెయిర్, లాంగ్ హెయిర్,
హెయిర్ సంగతి పక్కన పెట్టు, తనకి వీక్నెస్ వచ్చేస్తుంది బాగా, దానివల్ల తలనొప్పి వచ్చేయడం, కళ్ళు తిరగడం, వీక్ అలాగా అలసటలాగా ఉండడం ఇవన్నీ అవుతున్నాయి.
తలనొప్పి ఎక్కువ వస్తుంది.
తర్వాత బాడీకి కూడా స్ప్రెడ్ అయిపోతుందని భయంకి ఇంకా చిన్న చిన్నవి స్టార్ట్ అయ్యాయి.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా.
ఎందుకని మధ్య డాక్టర్ చూపిస్తే ఇలా సజెస్ట్ చేశారు. ఓకేనా, ఏమనుకోవద్దండి ఇలా చూపించామని. మేము కూడా
ఇగో బాబుగడికి సెలవుల టైంలోన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడ భీమిలీలోన ఏదో హాస్పిటల్ ఉందంట, ఒక అమ్మాయి చూపెట్టుకుందంట.
అంటే తెలిసిన వాళ్ళు చూపించుకున్నారు, పక్క వాళ్ళ అమ్మగారి ఇంటికాడ పక్కింటి వాళ్ళే వాళ్ళు చూపించుకున్నారు, బాగానే క్యూర్ అయ్యింది.
నీకు కాదు నాకు.
సో మనకు అంత కాకపోయినా అట్లీస్ట్ కొంత కంట్రోల్ అయినా చాలు ఇప్పుడు,
నీకు కాదు అమ్మకి.
ఆ ఉద్దేశంతో ఇప్పుడు. ఓకేనా, ఇదండి మా నవ్య గుండు వెనకున్న చిదంబర రహస్యం.
భయపడుతున్నాడు.
ఓకేనా.
సగంలో కుట్టేసి ఆపేసాను, కొంచెం నడుము నొప్పి వస్తుందని అలా పెట్టేశాను. మళ్ళీ రేపు స్టార్ట్ చేయొచ్చులే అనేసి అయిపోయింది. ఓన్లీ ఏంటంటే షోల్డర్ తీయడము, అంటే మొత్తం దేని పాటు దాన్ని కుట్టాను, ఇంకా బాగా అతకడమే. కొంచెం నిన్న చూడండి బొమ్మలు ఏమన్నా కాసేపు సేరపడదామన్నా ఉంచట్లేదు బాబు గడు అయితే బయటకు వెళ్ళారు, అలా బోర్ కొడుతుంది పాపం 2 రోజుల నుండి అడిగి. ఇంకా అన్నం కూడా పెట్టేసాము. మేమైతే అయిపోయింది, వచ్చేసాను కూడా. ఇంకా పాలు కూడా వచ్చి పెట్టేస్తున్నాను, ఎందుకంటే నన్ను నైట్ అయితే పాలు పాలు అన్నాడు, నాకైతే శక్తి రాలేదు, ఎచ్చబెట్టేంత ఓపిక రాలేదు, చాలా బాధ అనిపించింది. అందు గురించి కొంచెం ఇప్పుడు ఎచ్చబెట్టామనుకోండి రాత్రి పడుకున్నప్పుడు పెట్టి వచ్చాను ఉద్దేశం. భోజనం అయితే అయిపోయిందండి. మా ఆయన అయితే అటు పడుకుని పోతున్నారు, ఇక్కడ మేము కూడా పడుకుని పోతున్నాం. బుజ్జిగాడు ఇంకా గెంత ఆడుతున్నాడు లైట్ల వల్ల. ఇంకా పడుకుని పోతే ఒక పని అయిపోద్ది మాకు కూడా. వాయిస్ కూడా రావట్లేదు, కొంచెం గొంతుకు నొప్పి వస్తుంది, నీళ్ళు మారే కదా ఒక పక్క అంత నొప్పి వస్తుంది, పిక్క దిగినట్టుగా నొప్పి వస్తుంది బాగా. కొంచెం వేడి నీళ్ళు తాగని పసుపు వేసుకొని చూడాలి, రేపటికి తగ్గిపోద్ది. బుజ్జిగాడు శుక్లంబార్ద్రం కూడా చెప్పాలి, చెప్తాడు డైలీ చెప్తాడు. వాడు చెప్తూ ఉంటే నేను వాడితో ఫాలో అయిపోతాను. అలాగా ఫస్ట్ 2-3 సార్లు నేను చెప్పాను, ప్రాక్టీస్ చేయించాను. తర్వాత ఆడ చెప్తాడు, లైట్లు ఆర్పిస్తున్న వెంటనే చెప్తాడు కంపల్సరీగా. గెంత ఆడుతున్నాడు, లైట్లు ఉన్నంత వరకు గెంత ఆడతాడు.
ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేస్తారు. మా వీడియో నచ్చినట్టుగా లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో రేపు కలుసుకుందాం. Okay, bye, good night. Good morning, welcome back to Dharma Creations and నోహే అండి. ఇవాళ అయితే 3 డేస్ తర్వాత స్కూల్కి పంపిస్తున్నాను. నిన్న హోలీ కాబట్టి స్కూల్ లేదు, ఇవాళ అయితే పంపిస్తున్నాను. నీట్గా అయితే తయారు చేశాను. పాపం ఏడుస్తున్నాడని 2 డేస్ నుంచి ఇవాళ ఒక్క 5 నిమిషాలు ఇచ్చాను. స్కూల్కి వెళ్ళే టైంలో ఎందుకు ఏడిపించాలనేసి. ఇటు చూసారు, ఇప్పుడు ఆడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు క్లీనింగ్లు ఎన్ని ఉన్నాయంటే బట్టలు అంటున్నాను, బొమ్మలు సర్దుకోవాలి. నేను కొంచెం హెల్త్ బాగోలేదని బట్టలు అయితే మడత పెట్టలేదు, అంటే ఈ కుట్టుకోవడం వల్ల బట్టలు మడతట్లేదు. ఇవన్నీ ఎత్తి పెట్టుకొని పేర్చుకోవాలి. ఇంకా దీపం కూడా అవ్వలేదు, పూలు ఏరుకున్నాను. నిన్నైతే మా ఆయన అరటిపళ్ళు తెచ్చారు, ప్రసాదానికి అయితే సరిపోద్ది నాకు. అలాగా ఇటుపక్క అయితే కాస్త సాయిరాం సీరియల్ అయితే చూస్తున్నాను కాస్త, ఎన్ని రోజులైనా చూసి. ఇగోటి ఎలా పెట్టాడు ఫేస్ కట్టు, ఎండకి కనిపించట్లేదు. ఇప్పుడైతే ఆటో ఎక్కిపోయాడు, డల్లగా అయిపోయాడు. ఇంకా వెయిటింగ్, ఎవరో వస్తారని వెయిటింగ్. రాలేదు, ఎండ అయితే గట్టి కాస్తుంది. క్లీనింగ్ అయితే చేస్తాను, ఇంకా బొమ్మలు కూడా సర్దేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం కూడా పెట్టేశాను, నీట్గా అలంకరించుకున్నాను మందారం పువ్వులతో నీట్గా. తులసికోట పూజ కూడా అయిపోయింది. ఇంకా మంచి సినిమా వస్తుంది అంతఃపురం, ఇది చూస్తూ కొంచెం టిఫిన్ కంప్లీట్ చేసుకోవడమే. నేను పొద్దునైతే బుజ్జిగడికి అయితే ఇడ్లీ తెప్పించాను, ముద్దలు లేవు. ఇవాళ పప్పు నానబెట్టుకుంటాను, రేపు ఆదివారం కాబట్టి సరిపోతుంది మాకు, అలా రుబ్బేసుకుంటే ఉంటుంది. ఇంకా కొద్దిగా అన్నం ఉంది రాత్రిది, కొంచెం పెరిగేసుకొని అన్నం తింటే చల్లగా ఉంటుంది కదా, అందుగురించని. కరెక్ట్ 11:30 అయింది, అన్నం పెట్టేశాను. ఇటు పక్క అయితే కూర పెడదామని రెడీ చేశాను. ఇగోండి ఏం కూర అనుకుంటున్నారో, పకోడీ కూర అండి. రాత్రి అయితే మా ఆయన తెచ్చారు మా గురించి, తెస్తే కొంచెం తిన్నాము, కొంచెం ఒగ్గేసాము. గారెలు కూడా తెచ్చారు. ఆ ఒగ్గిండి పొద్దున కూరకాయ పెద్ద వండుకుంది మనిషి. ఇగోండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. కట్ చేసుకుని ఒక్కొక్కటి వండుకోవడమే. ఇంకా లాస్ట్కి వచ్చేసి సినిమా, అందుగురించి ఇది చూశాక కొద్దిగా కూల్గా మైండ్ రిలీఫ్గా వండుకుందాం అనే ఉద్దేశానికి ఇంకా వండలే స్టార్ట్ చేయలేదు. ఇలాగ అన్నం అవుతుంది కదా అనేసి అన్నంకి పెట్టాను. అంటే కూర అయితే స్టార్ట్ చేస్తాను, 12 అవుతుంది. ఎందుకంటే ఇవి ఉడకాలి, దీంట్లోకి నీరు వెళ్ళాలి కదా, అప్పుడు ఆలోచించాను దీనిలోకి నీరు వెళ్ళాలి కదా, అప్పుడు మెత్తబడుతుంది కదా వడి అది పకోడీ అనేది. నేను మర్చిపోయాను. ఇదిగోండి స్లోగా ఉండదేమో అనుకున్నాను కానీ ఇంకా స్టార్ట్ చేస్తాను కదా 12 గంటలకే కూర అనేది అయితే అయిపోయింది, వచ్చేసాను. అటు పక్క నా ఫేవరెట్ సినిమా కూడా అయిపోయింది. ఇటు పక్క అయితే కూర అయితే అయిపోవచ్చేస్తుంది. అయిపోవడం అంటే ఇంకా బాగా అవ్వాలండి, మొత్తం నీరంతా లోపలికి వెళ్ళాలి గారెలోకి పకోడీలోకి. అందుగురించి నీళ్ళన్నీ ఎక్కువ ఉంటాయి మనకి పకోడీ కూరకి. కొంచెం చింతపండు పులుపు వేస్తే బాగుంటుంది కానీ నాకు ఎక్కదండి నోట్లోకి, అందుగురించి ఓన్లీ టమాటా వేసుకుంటాను. మీకు నచ్చిన వాళ్ళకైతే కంపల్సరీగా చింతపండు రసం అయితే కొంచెం ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు అలాగా, అందువల్ల ఇలా చేసుకుంటున్నాను.
చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ తప్పేలు కాబట్టి ఇలా కనిపిస్తుంది, కానీ ఏదో చిన్న తప్పేళ్ళు ఉండమనుకోని ముద్దుగా మీకు నచ్చినట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే బడ్జెట్ కదా, మనకి కూడా చేతిలో డబ్బులు కూడా ఉండాలి కదా కొనాలంటే మనకి కూడా. ఆ కూర ఉడికిలోన బట్టలు అయితే మడత పెడుతున్నాను, ఇంకా ఉన్నాయి చూడండి. నేను ఎన్ని మడత పెట్టానో. ఈ పెద్ద వరుస అంతా మా ఆయనది, ఆ చిన్న రెండు వరుసలు నావి, ఈ రెండు మొత్తం ఈ మూడు వరుసలు మా బుజ్జిగాడివి. ఇలాగ మా ఆయన వచ్చేసారు, సినిమా అయితే వేసుకుంటున్నారు, సింగం మూవీ. హాయ్ కూర్చొని తింటాము ఇప్పుడు. ఈవినింగ్ అండి అందరికీ. గుండి ఇప్పుడే బుజ్జిగాడు స్కూల్ నుండి అయితే వచ్చేసాడు. కొద్దిగా ఫ్రెష్ అప్ చేస్తాను. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా నా గురించి అయితే టీ పెట్టుకున్నాను. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పప్పు కూడా నానబెట్టాను, రుబ్బుకోవాలి. కొంచెం సామాన్లు క్లీన్ చేసుకొని పప్పు రుబ్బేసుకుంటే రాత్రికి ఇడ్లీ తినచ్చు. పలుకులు కూడా ఉన్నాయి. ఇంకా బుజ్జిగడికి హోంవర్క్ ఒకటి చేయించేసి మిగతా పనులను స్టార్ట్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే నవ్వి అయితే కొంచెం టీ తాగుతాను. సామాన్లను క్లీన్ చేశాను, ఇంకా గ్యాస్ పై క్లీన్ చేయలేదు. ఇంకా అంటే ఇడ్లీకి సంబంధించినవన్నీ తీసి ఎక్కడక్కడ పెడుతున్నాను. ఇంకా నూకైతే నానబెట్టాను, పప్పు కడిగేసాను, అన్ని రెడీకి పెట్టుకున్నాను. ఇది కొద్దిగా కడిగాను, బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అందుకని కొద్దిగా కడిగాను. ఇది కొంచెం గుడ్డతో తుడిచి ఇంకా రుబ్బేసుకోవడమే. బుజ్జిగాడు అయితే గెంతున్నాడు, సినిమా చూడమంటే బొమ్మలు ఏమన్నాడు. హనుమాన్ మూవీ వస్తుంది, అలా చూస్తూ పని చేసుకుంటున్నాను నేనైతే. అయితే రుబ్బేసాను, అయిపోయింది. ఇంకా అలా కాసేపు రెస్ట్ చేశాను, రెస్ట్గా ఉంచాను. ఇంకా ఇవి కూడా కడిగేసి నీట్గా క్లాత్ ఇలా పెట్టేశాను. ఏది బొద్దింకలు ఏది దొరకంటే చట్నీకి పప్పు ఇది పలుకులు వేపుతున్నాను. ఈ టైం అయితే కరెక్ట్గా 8 అయింది. చట్నీ అయిపోయిన వెంటనే బుజ్జిగడికి ఇడ్లీ పెట్టేస్తే తినిపించేసి ఒక పని అయిపోయింది. అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ కంచం పెట్టేసి నేను మిగతా పనులన్నీ చూసుకున్నాను. ఇటు పక్క అయితే ఒక కంచం పెట్టాను, చిన్న కంచాలే ఇది. బుజ్జిగాడికి కూడా కొద్దిగా ఫ్రెష్ అప్ చేస్తాను, హాయి తినేసి పడుకుని పెట్టేద్దాం అనేసి. ఇంకా చట్నీ కూడా అయిపోయింది, పక్కన పెట్టాను. ఇక్కడ తినిపించేసి పని అయిపోయింది. వచ్చి కరెక్ట్గా 9 అయిందండి. మొత్తం టిఫిన్లు గిఫిన్లు అన్నీ రెడీ చేసి కరెక్ట్గా 5:30 స్టార్ట్ చేశాను. అంతా కంప్లీట్ అయిపోయినప్పటికి ఇప్పుడు 9 అయ్యింది నాకైతే. ఇప్పుడు బుజ్జిగాడికి తినిపించేస్తాను. ఈ హనుమాన్ మూవీ కూడా అయిపోయింది. బాగా బుజ్జిగాడు అయితే ఇంట్రెస్ట్గా చూశాడు. ఇప్పుడైతే తినిపించేస్తాను. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను తింటాను. తర్వాత మా ఆయన అయితే కొంచెం బయటకు వెళ్ళారు, టైం పడుతుందమ్మా మీరు తినేసేయండి అన్నారు. నేను ఇప్పుడు బుజ్జిగడ తినిపించాక టిఫిన్లు అయితే అయిపోయాయండి. మా ఆయనతో వచ్చేసారు, తినేసారు కూడా, పడుకుని పోతున్నారు. ఇంకా బుజ్జిగడు పడుకోవాలి. ఇంకా పాలు కూడా ఎచ్చబెట్టి అలాగ మూతెట్టి ఉంచుతాను చల్లగవుతాయి ఇలాగా. ఎందుకంటే ఎచ్చబెట్టిన ఏ రోజు ఎచ్చబెట్టిన ఆ రోజు అడుగుతాడు వాడు. చూడండి అలాగే అప్పటికప్పుడు ఎచ్చబెట్టలేను, లేగలేను నేను నిద్ర మత్తులోనే.
కావాలి.
టెడ్డీ బేరా?
అదే.
ఏంటి టెడ్డీ బేర్ కావాలా?
ఆ ఫుడ్ ఫుడ్.
వస్ ఎస్ ఇంకా పడుకుని పోతామంటే మంచి నిద్ర వస్తుంది మా ఇద్దరికి, బుజ్జిగడికి నాకు. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night. అన్న good night,
Good night.
Good night.
చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు. నువ్వే.
అమ్మ శుక్లాం భరతనం చెప్పు.
బాబాదే.
శుక్లాం,
కాబా.
ఈ శుక్లాం భరతనం వచ్చండి కొద్దిగా. అయ్యగారు అటు ఇటు గింగరాలు తిరుగుతున్నాడు, అందు గురించి చెప్పట్లేదు, ఇంకేం లేదు.